యాద్రాద్రి గ్రామానికి మా హరివర్ధన్ రెడ్డి గారు, నేను, మా అజయ్ యాదవ్ గారు, అదేవిధంగా మేయర్ గారు, మిగతా యాదగిరి గారు, అందరం కూడా, మా కిషోర్ గౌడ్, అందరం కలిసి మీ దగ్గరకు వచ్చినాం తల్లి. ఎందుకు వచ్చినామంటే ఓట్ల పండుగ అవుతుంది. ఇంట్లో పెళ్లి అయినప్పుడు ఏమ్మా, ఇంట్లో పెళ్లి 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 అని కాడిస్తే 10 మందికి ఇస్తే 100 మంది వస్తారు, 100 మందికి ఇస్తే 1000 మంది వస్తారు. అట్లనే ఓట్లప్పుడు కూడా ఓట్ల పుచ్చగాళ్ళు చాలా మంది వస్తారు. అంటే ఎన్నికల కన్నా ముందు కానరారు, పేదోళ్ళ ఇంట్లో పనుంటే కానరాడు, లేదంటే మాకేమైనా పనుంటే కానరాడు, ఎప్పుడు కానరారు కానీ ఓట్లకు మాత్రం వస్తారు. కనుక నేను అమ్మాయి, ఇవాళ ఎవరి ప్రభుత్వం ఉంది తల్లి? ఎవరి ప్రభుత్వం ఉంది? కాంగ్రెస్. ఆడున్న ఆయన ఎవరు? ఎవరు అమ్మా? పులి, పులి, నల్లమడ అడవులకెళ్ళి వచ్చినటువంటి పులి. మనం ఓటేయలే, మనం కారు కోసి వేపిస్తే ఆయన పాపం యూనివర్సిటీలో వండుకుంటుండ్రు 2 ఏండ్ల 2 సంవత్సరాల నుంచి. 24 నెలలు అంటే 26 నెలల నుంచి ఏడవంతుండు ఆయన. ఏమ్మా, ఆయననేమో యూనివర్సిటీలో వంతుండు, ఇంకా ఆయనేమో ఫామ్ హౌస్లో వంతుండు. అరే నాయన, మిమ్మల్ని చూసి మేమేంద్రా భయపట్టేది? మీ అటువంటి వాళ్ళని చాలా మందిని చూసినాం, చుట్లున్నంత మందిని. నన్ను 3 సార్లు ఒడగొట్టినావు బిడ్డ, మొన్న ఒడగొట్టినా 3 సార్లు ఓడిపోయినా. మొన్న నన్ను ఒడగొట్టి గెలిచినావు నువ్వు. ఏం చేస్తున్నావు నువ్వు? ఏమీ లేదు, నా మాట ఎవ్వరు చెప్తున్నావు. మరి ఇప్పుడు నువ్వు గెలిచి ఏం చేసినావంటే ఇంట్లో వండుకున్నావు కదా, ఎవరు నీ మాట వింటలేడు కదా. మరి నీ కౌన్సిలర్లు ఇద్దరిని గెలిపిస్తే ఏం చేస్తావు బిడ్డ మల్లయ్య? ఇస్తావా? మాకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తావా? నీ కౌన్సిలర్లు నువ్వు కలిసి తీసుకొస్తారా? లేదు అట్లనే పోతే మా ఇందిరమ్మ చీరలు తెస్తారా? లేదు అట్లనే పోతే మాకు రేషన్ కార్డులు ఇప్పిస్తారా? ఇంకా ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇస్తావా? మా అవ్వలకు రేపు 3000 2000 రూపాయలు అవుతుంది. మొన్న మా తమ్ముడు చెప్తున్నాడు, ఇప్పుడు ఏదో రోడ్డు తమ్మి, ఏ తమ్మి మనం చేసింది ఎల్లగూడెం రోడ్డు 1,20,00,000 పెట్టి తెచ్చేసినాం. మా ప్రభుత్వం ఉంది, మేము తెచ్చినాం 40 సంవత్సరాల తర్వాత. దాంతో పాటు మొన్ననే మున్సిపాలిటీగా చేసినాం. ఎందుకంటే యాదరాజపల్లి అనేది నల్లగొండలోనో ఈ మన మెదకుల్లో కలవాలి, సిద్దిపేటలో కలవాలి. కానీ ఈడ మూడు పాపం మా జెడ్పీటీసీ హరివర్ధన్ రెడ్డి గారు ఉండే, హరివర్ధన్ రెడ్డి గారు పోయినాక ఇంకా మూడే మూడు జెడ్పీటీసీలు ఉన్నాయి. మేము ఏం చేయాలి ఈ గ్రామాలను ఆలోచన చేసినాం. పాపం ఇక్కడ ఉన్నటువంటి అన్న ఏం చేద్దాం మా పాపం మేము ఎక్కడ పోతాం, నల్గొండ పోము అంటే, మరి ఏం చేద్దాం తమ్మి, నల్గొండ పోవాలి కదా. ఈ ఉన్నాయే మూడు గ్రామాలను ఎట్లా జెడ్పీటీసీ చేద్దాం, ఎట్లా సర్పంచులు చేద్దాం?
కాదన్నా మమ్మల్ని ఎట్లా ఉన్నామో మేము అట్లనే ఉంటాం, కావాలంటే మాకు మున్సిపాలిటీ చేయమని చెప్తే మా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని మున్సిపాలిటీ చేసి ఇదే రంగారెడ్డి జిల్లాలో మేడ్చల్ జిల్లాగా చేసిండు. మరి మీతో వాళ్ళతో ఏమవుతుందమ్మా? నేను ఒకటే చెప్తున్నా, మల్లారెడ్డిని నిన్న పోయి నా మీద కంప్లైంట్ ఇచ్చిండు, నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు, చేస్తున్నాడు అని. అరే నాయన, మేమెక్కడ కొడుతున్నాం రా భయ్ నిన్ను? నువ్వు రౌడీలను తీసుకొచ్చినావు, రౌడీ షీటర్లను తీసుకొచ్చి మా వాళ్ళని బెదిరిస్తున్నావు, ఈ దొంగలను తీసుకొచ్చి 10,000 ఇస్తా, 20,000 ఇస్తా ఓటేయమని చెప్తున్నావు. ఇటువంటి దొంగలు ఎన్ని రోజులు ఉంటారమ్మా? ఉంటారా? వీళ్ళు కమర్షియల్ చేసేవాళ్ళు. రేపు పొద్దుగాల ఊళ్ళో పంచాయతీ వస్తుంది, ఓ మంచి వస్తుంది, ఎవరి దగ్గరకు పోవాలి? పాపం మా సిఐ ఉండొచ్చు, ఇక్కడ ఎక్కడ ఉండో. మా సిఐ చెప్తే ఏం చెప్తారు తెలుసా? ఈ సిఐనో ఈ కానిస్టేబుల్ తమ్మినో లేకపోతే ఇంకో తమ్మినో ట్రాన్స్ఫర్ చేయమనండి మా మల్లుడిని, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్న ఒక అటెండెంట్ ట్రాన్స్ఫర్ చేయమనండి. అరే నాయనా, ఏమి చేత కాదు, నీకు దమ్ముంటే నువ్వు ఒక విద్యావేత్తవు కదా. ఈడ తెలుగు మీడియం మా గవర్నమెంట్ స్కూల్లో టీచర్లు లేరు. నువ్వు నీ అయ్యకు నీ అబ్బకు కనుక పుట్టి నువ్వు ఒక లీడర్ అయితే, ఒక ప్రజాప్రతినిధి అయితే మా పిల్లలకి ఓ ఇద్దరు టీచర్లు పెట్టిపి, అది చేత కాదు. 10th వరకు చేయి, పిల్లలు చదువుకుంటారు, అది చేత కాదు. మా రక్త మాంసాలు అమ్మి ఆటోలు నడుపుకొని వ్యవసాయం చేసుకొని చేపలు అమ్ముకొని మిగతా ఏమైనా చేసుకొని మేము బతుకుతుంటే మా పిల్లలు చదువుకోవాలంటే మాత్రం నీకు లక్షల లక్షల రూపాయలు ఫీజు ముండపోయాలి. నీకు ఒక్కనికన్నా ఫ్రీ ఇచ్చినావా? 12 ఏళ్ళు అయింది, నువ్వు 5 ఏళ్ళు ఎంపీ ఉన్నావు, 5 ఏళ్ళు మినిస్టర్ ఉన్నావు. నీ ముఖ్యమంత్రి కానీ నువ్వు కానీ మాకు ఒక కాలేజీ కట్టియలే, ఒక ఇల్లు కట్టియలే, ఒక ఆర్టీసీ బస్సు పెంచలే, ఇంకా పోతే ఇక ఏమి చేయలే. మరి నీకెందుకు ఓటు వేయాలయ్యా మేము? ఇవాళ నీ 10,000 రూపాయలు 20,000 ఇస్తాడు, నువ్వు మంచిగా తీసుకోరు. మా తమ్ముడు పాపం వాడు బక్రగాడు దొరికిండు. ఆ బక్ర ఏంటంటే పైనోడు చెప్తుండు, కిందోడు ఆడుతుండు. అరే నాయనా, నీ దగ్గర పైసలు ఉంటే 10 లక్షలు 20 లక్షలు ఉంటే గదే ఇంత ముందుకు శివాలయంకు డొనేషన్ చేసినట్టు ఇంకో డొనేషన్ చెయ్యి. నువ్వు అమెరికాలో చదువుకున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, ఇడిచిపెట్టి వచ్చి నీ వార్డు నంబర్ గెలిస్తే ఏమొస్తుంది తమ్మి నీకు? వస్తాయా? మళ్ళీ ఏమైనా పైసలు వస్తాయా? ఈడ ఉత్త సేవ చేసుకోవాలి, ఉత్త భూమికి రాసుకోవాలి బిడ్డ. అవన్నీ పిచ్చి పిచ్చి లెక్కలు చేయకు.
మళ్ళా గెలిస్తే నువ్వేం చేస్తావు? ఈ ఊళ్ళో ఇల్లు కూడా లేదు నీకు. ఏడికి పోవాలమ్మా మనము? ఆ పిల్లగానికి ఓటేస్తే ఏడికి పోవాలి? మల్లారెడ్డిని కలవనీకేమో కొంపెల్లికి పోవాలి, ఈయనని కలవనీకి అమెరికా పోవాలి. ఇక కనుక నేను ఒకటే చెప్తున్నా అక్క చెల్లె మీకు అందరికీ, రేవంత్ రెడ్డి అంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక మొన్న మా తమ్ముడు వచ్చి ఇంకోటి చెప్తామ్మా, గౌడ సంఘానికి సంబంధించినటువంటి ఈత చెట్లు పెంచారు. ఎవరు పెంచుకుంటారమ్మా అవి? మా గమ్ల బిడ్డలందరూ కూడా, గౌడ్స్ బిడ్డలందరూ కూడా ఈత చెట్లు పెంచుకోరు. ఎందుకు? మా కుల వృత్తి మేము చేసుకొని బతుకుతాము. గమ్లోళ్ళు ఉంటేనేమో ఈత చెట్లు, గొల్లోళ్ళు ఉంటేనేమో గొర్రెలు, కురుమోళ్ళు ఉంటేనేమో గొర్రెలు, తెలుగు వాళ్ళు ఉంటేనేమో చేపలు, ఇట్లా ఏమో చేసుకొని బతుకుతుంటాం మేము. ఇక మేము బతుకుతుంటే బాగా ఒక ఆయనకు ఓ మేలవలే, మా భూమి మీద కన్ను పడలే ఆయనకు. చెట్లు పెట్టిన రోజులు కానరాలే ఆయనకు. చెట్లు ఇంతింత పెద్ద పెద్ద పెరిగినాయి. ఇంతింత చెట్లు పెరిగినాక అవన్నీ పీకేస్తాను ఆయన జేసీబీ తీసుకుని వచ్చిండు. బిడ్డ చెట్ల జోలికి పోతే నిన్ను నీ సంగతి చూస్తాం, అవిటి జోలికి పోయినావనుకో ఖబర్దార్ అని చెప్పినాం. ఇయ్యొచ్చు నీకు పట్ట. ఎన్ని రోజుల కింద పట్ట ఇచ్చినాం నీకు? గవర్నమెంట్ నీకు ఎందుకు ఇచ్చింది? ఎక్కడో ఆర్మీలో ఉద్యోగం చేస్తే నీకు ఇక్కడ బతకమని ఇచ్చినాం. ఒక్క రోజులు వచ్చినావా? దానికి బదులుగా మా రంగారెడ్డి జిల్లాలోనే కాదు, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో భూములన్నీ నిషేధించబడ్డాయి, నీకు భూమి లేదని చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ అండగా ఉంటాం. మీరు మా ఇద్దరిని గెలిపియండి. మీకు ఇవే కావు, ఇక ఒక్క అస్సలు విషయం చెప్తా. 2000 దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అయింది మన మల్లారెడ్డి ప్రభుత్వం ఉండి, అధికారంలో ఉండి. ఒకసారి ఎంపీ అయ్యిండు, ఒకసారి మంత్రి అయ్యిండు, మళ్ళీ ఎమ్మెల్యే అయ్యిండు. ఏమైనా చేసిండా చెల్లె మీకు? అమ్మ చేసిండా ఊరికి? ఏం చేసిండ్రా? ఒక రేషన్ కార్డు ఇచ్చిండా? ఒక మా కట్టుకోనికి చీర ఇచ్చిండా? లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండా? మా చిన్న పిల్లలు అన్నం తింటుంటే తెల్లన్నం పెట్టిండా? లేకపోతే మాకు ఆర్టీసీ పువ్వు పెట్టిండా? ఏం పెట్టిండమ్మా? అదే మా ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి వచ్చినాక 3500 ఇండ్లు ఈ నియోజకవర్గానికి ఇస్తే, ఈ ఊరికి నువ్వు 21 ఇల్లు ఇచ్చినాం, ఇంకా 15 ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఇంకా 50 ఇండ్లు ఇస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నానమ్మా. అరే నాయనా, నీకు దమ్ముంటే రేపు మా వాళ్ళకు 50 ఇండ్లు తీసుకొచ్చి ఇయ్యి. అందుకనే చెప్తున్నా అమ్మా నేను, మీరు ఆలోచన చేయండి. చాలాసేపటి నుంచి ఉన్నారు. మేమంతా కూడా పాపం పెద్ద ఆయన సర్పంచ్గా ఓడిపోయిన ఒక ముదిరాజు బిడ్డ, ఓడిపోయి మీ అందరి ముంగట కళ్ళకు తడి పెట్టుకుండు. అమ్మ, కాలు మొక్కితే అన్నోనికి ఏం రాసిస్తాం తల్లి? కాలు మొక్కితే కడపలు తల పెడితే ఏం రాసిస్తాం? సగం ఆస్తి రాసిస్తాం. మిమ్మల్ని ఆస్తి అడగలే, ఒక ఓటు అడిగినాం తల్లి, ఓటేసి గెలిపియాల్సిందిగా నేను కోరుతా ఉన్నానమ్మా మీ అందరికీ. దాంతోపాటు మా తమ్ముడు యువకుడు నాకన్నా ఎక్కువ చెప్పిండు, నేను చాలా చేసినాని. చాలా సంతోషం తమ్మి, ఇంకా కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా మా తమ్మిని కూడా గెలిపిస్తే మీ సమస్యలు తీరుస్తాం. ఇక 5 సంవత్సరాలు వీళ్ళు పోయి ఏం చేయాలమ్మా? వీళ్ళు పోయి ఏం చేయాలి? ఏం చేయాలి తల్లి? వీళ్ళు పోయి మున్సిపాలిటీలో కూర్చొని ఈడ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో వీటిని చక్కదిద్దాలి. ఏమైనా రోడ్ వేసేది ఉంటే టెండర్ ఇవ్వాలి, ఎవరికైనా పర్మిషన్ ఇచ్చేది ఉంటే పర్మిషన్ ఇవ్వాలి, ప్రభుత్వం దగ్గర తెచ్చేది ఉంటే తేవాలి. ప్రభుత్వం దగ్గర తేవాలంటే టీఆర్ఎస్ పోతే పైసలు ఇస్తామా అమ్మా? ఇస్తామా? మరి మీ చేతుల్లోనే ఉంది ఆయుధము, గొడ్డలి, పెన్ను, పేపరు అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. మీకు పని కావాలంటే మా ఇద్దరు అన్నలను గెలిపియండి. మీకు పని వద్దు అనుకుంటే మా ఇంటికి పోయినాక వాళ్ళ దగ్గర 5,000కు 10,000కు అమ్ముకొని తీసుకోర్రి. 10 కాదు, అరే 50 ఇవ్వమని చెప్పు వాళ్ళను. పుణ్యానికి వచ్చిన పైసలు ఏమవుతుంది? పుణ్యానికి వచ్చిన పైసలే కదా. 50,000 తీసుకోండి, కానీ ఓటు మాత్రం మా వాళ్ళకి వేయమని చెప్పి చేతులు జోడించి నమస్కరిస్తూ, ఏ పనైనా సరే, మీకు ఏ పనైనా సరే ముఖ్యమంత్రి దగ్గరకు తీసుకుపోయి హరివర్ధన్ రెడ్డి గారు నేను చేయించుకొస్తాం. కాదంటే మీరు ఆలోచన చేసుకోండి. ఈ